ఇంట్లో గుజరీ టీవీ ఉంది నా అనంతపూర్లో ఎక్కడైనా కూడా తక్కువ రేట్లో టీవీలు మంచిగా దొరుకుతాయన్నా?
మంచి ఆఫర్లో మంచి టీవీలు ఉన్నాయి.
అవునా?
నాలుగేళ్ల వారంటీ ఇస్తారు.
ఇప్పుడు ఇండియాస్ ఫస్ట్ టెక్నాలజీ రాజా, పూర్తిగా నాలుగు సంవత్సరాల గ్యారంటీతో నాలుగు వేల పట్టు చీర ఉచితంగా రూపాయి కట్టకుండా బజాజ్ ఫైనాన్స్ ద్వారా ఎవరికైనా కూడా రూపాయి వడ్డీ కూడా లేకుండా ఇప్పుడైతే ఇంపెక్స్ కంపెనీ టీవీలు అండి వచ్చాయి.
అవును.
నాలుగు సంవత్సరాల గ్యారంటీ, డబ్బులు లేవు, ఇది లేదు, వడ్డీ పడుతుందేమో అనే బాధ అవసరం లేదు. రూపాయి కట్టకుండా రూపాయి వడ్డీ లేకుండా ఉచితంగా అయితే టీవీ తీసుకొని కంతుల ద్వారా కట్టుకొని నాలుగు వేల పట్టు చీరను ఉచితంగా తీసుకెళ్ళండి. టీవీ షాపులు ఎట్లుంటాయంటే సంవత్సరం లోపల టీవీలు ఏవే గానీ చెడిపోవు కాబట్టి సంవత్సరం రోజులని వారెంటీ పెడతారు. అట్లా కాకోకుండా కొంతమంది ముందుగా అడిగేసి రెండేళ్ళని పెడుతున్నారు. ఇప్పుడు రెండుకు రెండు కలుపుకొని నేను నాలుగు సంవత్సరాల వారంటీతో రూపాయి వడ్డీ లేకుండా, రూపాయి కట్టుకోకుండా, రూపాయి డౌన్ పేమెంట్ లేకుండా టీవీని అయితే మీ సొంతం తీసుకోండి.
చిన్న టీవీలు కానీ ఉన్నాయండి ఇక్కడ.
ముప్పై రెండు నుంచి అరవై ఐదు దాకా ఏ టీవీ తీసుకున్నా కూడా పట్టు చీర అయితే ఉచితంగా ఇస్తానండి.
ఎన్ని రోజులు ఇస్తామన్న ఆఫరు?
ఈ కార్తీక మాసం శుభ సందర్భంగా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి కార్తీక మాసం బాగా జరుపుకోవాలనే ఆశీస్సులతో ఈ చీరనైతే టీవీ కొన్న ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇస్తాను. మూడు లక్షల తొంభై వేలు విలువ చేసే ఈ టీవీ కార్తీక మాసం శుభ సందర్భంగా కేవలం అరవై ఐదు ఇంచుల టీవీ అరవై ఐదు వేలకే ఆఫర్ ఇస్తున్నామండి. షోరూమ్ లో పనిచేయడానికి యువతి యువకులు కాకుండా ఓన్లీ యువకులు మాత్రమే డిగ్రీ చదివి ఉండాలా, బాగా నాలెడ్జ్ ఉండి కొద్దిగా చురుకుగా టీవీ సేల్స్ కానీ వాల్ పేపర్ సేల్స్ కానీ ఫోన్ చేయకోకుండా షాప్ దగ్గరకు వచ్చి మీ బయోడేటాని అయితే తీసుకొని వచ్చి ఉద్యోగాల మీద అయితే చేరవచ్చండి.
వాల్ పేపర్లు.
ఆకర్షణ జీతం అయితే ఇస్తాను.